కూటమి ప్రభుత్వంపై ప్రజలకు ఆగ్రహం వచ్చిన ప్రతిసారి కూడా ఆ ఇష్యూను డైవర్ట్ చేయడానికి బాబు డైవర్షన్ డ్రామాలు మొదలు పెడతాడు అని వైసీపీ నాయకులు పదే పదే కూడా అంటుంటారు. చంద్రబాబు డైవర్షన్ బాబు, ప్రజలలో ఆగ్రహం వచ్చిన ప్రతిసారి కూడా diversion drama మొదలుపెట్టి ఏదో ఒక ఇష్యూ తెరపైకి తీసుకొస్తాడు. అందుకు ఉదాహరణలు కూడా ఉన్నాయి. నిన్న శ్రీకాకుళంలోని కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయంలో జరిగిన తొక్కిసలాట ఘటనపై ఆ ఇష్యూని డైవర్ట్ చేయడానికి జోగి రమేష్ను అరెస్ట్ చేయడం జరిగింది. ఏదో ఒక ఇష్యూ పట్టుకుంటాడు, ప్రజలు ప్రభుత్వంపై ఉన్న ఆగ్రహాన్ని దారి మళ్లించేందుకు ఇంకొక ఇష్యూను తెరపైకి తీసుకొస్తాడు అంటూ వైసీపీ నాయకులు చెప్తున్నారు. ఈ 18 నెలల కాలంలో వరుసగా చంద్రబాబు చేసిన డైవర్షన్ డ్రామాలు ఎన్ని ఉన్నాయో సాక్షి పత్రికలో, సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. ఈ 18 నెలల కాలంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత బాబు డైవర్షన్లు 2024లో విజయవాడ వరదల్ని డైవర్ట్ చేసేందుకు బ్యారేజీని బోటుతో ఢీకొట్టబోయారంటూ చంద్రబాబు ప్రచార డ్రామా మొదలుపెట్టాడు. 100 రోజుల పాలన పూర్తయిన తర్వాత తిరుమల లడ్డు కల్తీ విషయం డ్రామా మొదలుపెట్టాడు. జంతువుల కొవ్వు లడ్డూలో కలిసింది అంటూ వెంకటేశ్వర స్వామిపై విష ప్రచారం చేశాడు. ఇదంతా 100 రోజుల పాలన గురించి ప్రజలలో ఆగ్రహం వస్తున్న వేళ అతను ఇలా డైవర్ట్ చేస్తున్నాడు. ఉచిత గ్యాస్పై ప్రజలు ప్రశ్నిస్తున్నారనే కారణంతో వైసీపీ ప్రభుత్వం గతంలో 14 లక్షల కోట్లు అప్పు చేసిందని డైవర్షన్ పాలిటిక్స్ మొదలుపెట్టాడు. గత డిసెంబర్ తుఫాను సమయంలో వైఫల్యాన్ని కప్పబుచ్చేందుకు రేషన్ తనిఖీల పేరుతో సీజ్ the ship అంటూ పవన్ కళ్యాణ్ని రంగంలోకి దింపాడు. తిరుపతి తొక్కిసలాట ఘటనకు బాధ్యులైన TTD chairman, TTD EO, ఎస్పీని వదిలేసి సంబంధం లేని అధికారులపై చర్యలు తీసుకున్నాడు. చంద్రబాబు దావోస్ పర్యటన ఫెయిల్యూర్ను డైవర్ట్ చేసేందుకు నీతి ఆయోగ్ రిపోర్ట్ పేరుతో నాటకాలాడాడు. ఫిబ్రవరిలో ఏపీలో రిజిస్ట్రేషన్ల బాదుడు నుండి డైవర్షన్ చేసేందుకు వల్లభనేని వంశీని అరెస్ట్ చేశాడు. బాబు ఒకటి కాదు రెండు కాదు, ఈ 18 నెలల కాలంలో కేంద్ర బడ్జెట్లో ఏపీకి అన్యాయంపై దృష్టిని మరల్చేందుకు పోసాని కృష్ణమురళిని అక్రమ అరెస్టు చేశాడు. ఏపీ బడ్జెట్లో సూపర్ 6కు గుండు సున్నా పెట్టారు. దాన్ని డైవర్ట్ చేసేందుకు లిక్కర్ కేసును తెరపైకి తీసుకొచ్చాడు.
సింహాచలం చందనోత్సవం వైఫల్యం నుండి తప్పించుకునేందుకు మిథున్ రెడ్డి కేసును లైవ్లోకి తీసుకొచ్చాడు. డైవర్షన్లో భాగంగా కాకాని గోవర్ధన్ రెడ్డిపై కేసు పెట్టాడు. ఇప్పుడు శ్రీకాకుళంలోని కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయంలో తొక్కిసలాట ఘటనను ప్రజలందరూ కూడా ఆగ్రహిస్తుంటే వరుసగా దేవాలయాలలో భక్తులపై తొక్కిసలాట జరుగుతూ ఉంది. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వైఫల్యం చెందింది. వెంకటేశ్వర స్వామి వైకుంఠ ఏకాదశి క్యూ లైన్లో టికెట్ల ఇష్యూ సందర్భంగా అక్కడ దాదాపు 8 మంది మరణించి 47 మంది గాయపడ్డే ఆసుపత్రి పాలయ్యారు. దాని తర్వాత సింహాచలం చందనోత్సవ కార్యక్రమంలో తొక్కిసలాట ఘటనలో కూడా ప్రాణ నష్టం, ఆసుపత్రి పాలవటం జరిగింది. ఇప్పుడు ఫ్రెష్గా వెంకటేశ్వర స్వామి కాశీబుగ్గ దేవాలయంలో ఇష్యూ జరిగే తొక్కిసలాట ఘటన జరిగేటప్పటికీ ఇప్పుడు diversion drama మొదలు పెడుతూ జోగి రమేష్ను నకిలీ మద్యం కేసులో అరెస్టు చేసి ప్రజల్ని డైవర్ట్ చేస్తున్నాడు. ఇదే బాబు తెలివి. ఎప్పుడైతే ప్రజలు చంద్రబాబు నాయుడిని, కూటమి ప్రభుత్వాన్ని అసహించుకుని ప్రశ్నిస్తారో అప్పుడు చంద్రబాబు కొత్త ఇష్యూని తెరపైకి తీసుకొస్తాడు, కొత్త కేసులను తెరపైకి తీసుకొస్తాడు, వైసీపీ నాయకులపై అరెస్టులు మొదలు పెడతాడు. ప్రజలు ఈ వైపు నుండి ఆ వైపుకు మళ్ళేందుకు డైవర్షన్ డ్రామాలు చంద్రబాబు చేస్తున్నాడు అంటూ వైసీపీ నాయకులు ఆగ్రహానికి గురి చేస్తూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. సాక్షి కథనంలో కూడా వార్తలు రాస్తున్నారు. ఇదే బాబు డైవర్షన్ పాలిటిక్స్ అంటే అని ప్రజలకు తెలిసేటట్లు వాళ్ళు ప్రచారం చేస్తున్నారు.